హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు అయితే మా అబ్బాయిని చింత చెట్టు ఎక్కించినాను. చింత చిగురు కోసుకొని పోయి కూర చేయాలా, పప్పు వేసి వండాలా. వీడియోలు తీయలేకపోయినాము, ఎందుకంటే పనులకి వెళ్ళిపోయాము. ఉదయాన్నే ఐదు గంటలకు ఎక్కితే నైట్ వచ్చేది, దూరం పోతున్నాము పనికి, అందుకని వీడియోలు తీయలేకపోయినాము. మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉన్నాము. మా అబ్బాయి అయితే నల్లగా కనబడుతుంది, చెట్టు కింద ఎత్తి తీస్తున్నాను, ఎండగా ఉంది. పెసరపప్పు అయితే ఏగించుకుంటున్నాను పచ్చ పెసలు.
పెసరపప్పు వేస్తుందంటే ఝాన్సీ చూడండి. మా పిల్లోడైతే ఇక్కడ తాటికాయలు తింటా ఉన్నాడు.
ముందుగానే ఏగిచ్చేసాను, ఏగిపోయినాయి. ఈ మార్గం చేసుకుంటే చింతాకు పప్పులు అయితే బాగుంటాయి అంట మా అమ్మ చెప్పింది, అందుకని ఏగించుకుంటున్నాను. ఏగిపోయినాయే దించేసుకుంటున్నా. ఇంతకు ముందే ఏగించినాను. ఇవైతే గోతం మీద పోసుకోవాలా, కోసు గోతం ఇది. దీని మీద పోసుకొని నూరుకోవాలంట, పొట్టు ఎగిరిపోయేదానికి. అప్పుడైతే మా అమ్మ ఇదే మాకు చేస్తున్నారంట, మా అమ్మ అయితే చెప్పింది. ఈ మార్గ నూరుకుంటే పొట్టు అంతా ఎగిరిపోద్దని. ఇదే మిషన్ మాకు, పొట్టు ఎగరగొట్టే మిషన్. మా ఆయన అయితే గడ్డి వేసేదానికి పోయినాడు, అందుకనేసి ముందుగా ఏగించుకున్నాను. అటు పెట్టి అటు దించేసుకున్నాను అనుకుంటున్నాను. ఎగిరిపోతుందా పప్పు అయితే నూరేసాను. అప్పుడు మా తాత వాళ్ళ కాలాన్ని అప్పుడైతే మిషన్ అయితే లేదు, మాకు తెలియదు మా వాళ్ళకి, మా తాత వాళ్ళకి. ఇట్లా ఏగించుకొని గోతం మీద పోసి ఇట్లా నూరుకునేవాళ్ళంట. ఇట్లా చేస్తుంటే సంతోషంగా ఉంది, మన చేతులతో చేసుకున్నాం పప్పు అనేసి. ఇది చెరుక్కోవాలా, పప్పు అంతా ఉంటుంది కదా, దాంతో చెరిగేసుకోవాలా. ప్లేట్ తెస్తాను. పప్పు అయితే కడిగేసుకుని చెరిగేసుకుని గాలిచ్చుకున్నాను. పప్పు కడిగేసుకున్నాను శుద్ధంగా. వీడియోలు ఎంత వద్దనేసి కట్టలేదు, కడిగి చూపించలేదు. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను.
ఊదే మేక నాకు పాలదే నీళ్ళు పోసుకుంటున్నాను.
చింతగిరి ఆడుందా? ఆడుందా?
మళ్ళీ ఇప్పుడు కాదు, పప్పు ఉడికినాక.
ఇది మా పెద్దోళ్ళు పూర్వకాలంలో చేసిన వంటది. ఇప్పుడు మేము కొత్తగా ట్రై చేస్తున్నాము, ఎలా ఉంటుందో చూడాలా.
నేనైతే తినలేదు ఇంతవరకు, చేస్తున్నాను.
ట్రై చేస్తున్నాము మా పెద్దోళ్ళు చేసేది ఆ మాదిరిగా. ఆ పెద్దోళ్ళు చేసింటే అది మాకు కూడా ఎవరు చెప్పలేదు, మా అత్త అయితే చెప్పింది ఇలా చేస్తే బాగుంటుందని. అందుకని మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి ట్రై చేస్తున్నాము.
అయితే పసుపు పప్పు అయితే ఉడికిపోయింది, పసుపు కూడా వేసుకుంటున్నాను. మీ కొడుకు చింతచిగురు చూపు ఎంత కోసాడు.
చింతగిరు బాగా
మా అబ్బాయి అయితే కొయ్యమంటే ఎంత కోసాడు, కొద్దిగా కోసాడు. చెట్టు ఎక్కే చెట్టు మీద అక్కడ రూమ్ రూమ్ పైకి ఎక్కి అంత కోసినాడు. పప్పు అయితే ఉడికిపోయినాయి, టమాటాలు ఎర్రగడ్డలు మొత్తం ఉడికిపోయినాయి. చింతాకు వేసుకుంటున్నాను, కడిగేసుకుంటున్నాను. ఒక్కసారి చేస్తే నేను పప్పు చింతాకు మొత్తం పప్పు కూడా మొత్తం ఉడికిపోయింది, దించేసుకుంటున్నాను. దించేసి ఎనిచ్చుకుంటాను.
పప్పు అయితే ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్.
ఉప్పు వేసుకుంటున్నాను,
ఉప్పు మనం తగినంత వేసుకోవాలా.
కొద్దిగా వేసుకుంటున్నా. ఉప్పు కోసం అయితే తినలేము, ఎప్పుడైనా అయితే తినొచ్చు. ఉప్పు వేసుకుని ఎక్కువ వేసేసుకుంటే ఉప్పు కోసం అయితే బాగా ఉడికిపోయింది.
బాగా మెత్తగా ఉడికిపోయినట్టుందా.
బాండ్లు పెట్టేసుకుని కాగిపోయింది, నూనె పోసుకుంటున్నాను.
తిరగమాత పోసేదానికే చింతచిగురు అయితే ఏం చేసింది.
మట్టుకుండలో ఏనిచ్చినాం కాబట్టి బాగుంది, తిరగమాత చేసినా కాబట్టి బాగుంది, రుచిగా ఉంది. ఆవాలు వేస్తుంది,
Mother's.
చేస్తుండు. జీలకర్ర కొద్దిగా వేసుకుంటున్నాను.
గమ్మునుండనా మాట బాగా.
టీ టీ మా అమ్మాయి పని చేసేదానికి ఎవరైనా చేస్తుంది. సీసాలో పోయాలంట ఆవాళ్ళని పని చేస్తుంది.
నూనె అయితే కాగిపోయింది.
ఆవాలు పగిలిపోయినాయి, ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు తెల్లగడ్డలు వచ్చి ఒక ఆరు కాయలు వేసుకో.
నూనె ఎక్కువ పోసేసినట్టున్నా,
పప్పు కదా అయ్యా పని చేస్తుంది. ఎండుమిరపకాయలు వేసుకో. వాన పడేట్టుకుంది
వాన వచ్చేట్టుగా ఉంది.
మాకైతే, మబ్బులు వేస్తా ఉంది, వాన వచ్చేట్టుగా ఉన్నది తొందరలోగా. కరివేపాకు వేసుకో.
కరివేపాకు కానీ కానీ.
వేగిపోయినాయి, పోసేసుకుంటున్నా పప్పులోకి. చింతచిగురు పప్పు అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.